సూర్యాపేట జిల్లా మోతే సమీపంలోని సూర్యాపేట -ఖమ్మం జాతీయ రహదారిపై తెల్లవారుజామున టైరు పేలి మంటలు అంటుకుని ప్రైవేట్ ట్రావెల్ బస్సు దగ్ధమైంది. ప్రమాద సమయంలో బస్సులో డ్రైవర్ ఒక్కరే ఉండడంతో తప్పిన పెను ప్రమాదం. మంటలు ఆర్పిన అగ్నిమాపక సిబ్బంది. హైదరాబాద్ నుండి పాల్వంచ కోల్ మైనింగ్ వాళ్ళకి హైర్కి 3 ఖాళీ బస్సులు వెళ్తుండగా ఘటన.
ఓ, ఇంకా ఎక్కువ ఫైర్ అవుతుంది అది.
వేడి మీద అలాగే కనిపిస్తుంది.
ఓ, ఇంకా ఎక్కువ ఫైర్ అవుతుంది అది.
వేడి మీద అలాగే కనిపిస్తుంది.
కూర్చో.
వెళ్ళేటప్పుడు అది త్రీ వెహికల్స్ బ్లాక్ ఈ వెహికల్ సడన్ గా టైర్ బ్లాస్ట్ అయింది. Left side, back side, left side tyre blast అవడం వల్ల, ఒక టైర్ బ్లాస్ట్ అవడం వల్ల ఆటోమేటిక్గా ఫైర్ స్టార్ట్ అయ్యి దానికి పక్కనున్న టైర్ కూడా అంటుకోవడం జరిగింది. వాటిలో మా డ్రైవర్ గమనించి దాన్ని లెఫ్ట్ తీసుకుని వెహికల్స్ ఆల్మోస్ట్ సైడ్ మొత్తం పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత ఆయన కాడ ఉన్న వాటర్ బాటిల్ ఏదైతే ఫైర్ వచ్చినా ఏదో ఓపెన్ చేసినా కూడా అది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఫైర్ ఇంకొకటి ఆయన ముందే టైర్ పేలిపోయింది. ఆయనకి ఇంకా భయం వేసి పక్కకు జరిగాడు. ఆల్మోస్ట్ ఇది అయ్యి కూడా ఇప్పుడు 1 అవర్ దాటింది. ఇప్పుడు వచ్చింది ఫైరింగ్. నేను ఎవరు లేరు, డ్రైవర్ ఒక్కడే ఉన్నాడు.
అందులో ఎవరైతే లేరుగా, ఒక డ్రైవర్ తప్ప.
డ్రైవర్ ఎస్కేప్ అయ్యాడు. సో దాని తర్వాత మేము బ్యాక్ బస్సులో వచ్చేసి
ఈ ఫైరింగ్ కారణం మాత్రం బ్లాస్టే అంటారు.
Blast, tyre blast.
Thank you.
తండా నుండి కనికరం లేని దశరథ కరుణించు అనే శీర్షికతో ఆదివారం ఓ పత్రికలో ప్రచురితమైన వార్తను ఖండిస్తూ కుటుంబ సభ్యులతో కలిసి విలేకరుల.